నమస్తే, నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తూ యూట్యూబ్ ఛానల్. ప్రస్తుత ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ఉపాధ్యాయుల కోసం పనిచేస్తుందా, విద్యార్థుల కోసం పనిచేస్తుందా నాకైతే తెలియడంలా. ఎందుకంటే సిబిఎస్ఈ కొన్ని రకాలైనటువంటి సిలబస్ని ఎత్తేసింది. ఆ ఎత్తేయడం వల్ల ఎవరికి ఉపయోగం, ఎవరికి నష్టం? నష్టం వచ్చేసి విద్యార్థులకు, ఉపయోగం వచ్చేసి ఉపాధ్యాయులకి. ఎందుకంటే ఆ చదువు చెప్పలేని ఉపాధ్యాయులు ఎందుకు? అంతే కదా. చదువు నేర్చుకోవడానికి విద్యార్థులు రెడీ అయినప్పుడు చెప్పే చెప్పే ఉపాధ్యాయులు ఉండాలి కదా. సో దీని మీద ఒకసారి గవర్నమెంట్ ఆలోచించండి. పూర్తి వీడియో నేను ఇంకొకసారి చేస్తాను. ఇది ఉపాధ్యాయుల కోసమా, విద్యార్థుల కోసమా? కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇది ఉపాధ్యాయులను తక్కువ చేసి కాదండి, విద్యార్థులను తీ తీర్చిదిద్దవలసినటువంటి బాధ్యత ఉపాధ్యాయులది. అలాంటి సబ్జెక్ట్ మీద అవగాహన లేకపోతే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఆ సబ్జెక్టులకి వీళ్ళకి చెప్పే విధంగా చేయండి. ఇది గవర్నమెంట్ బాధ్యత. ఇది మా ఆశ. Thank you.